ఈ మళ్ళీ ఎనిమిది వేలు వేసారు. దాని తర్వాత quality last year double five three one Syngenta. ఇందులో ఏంటంటే కొద్ది రంగు ఉంది. పోయిన సంవత్సరాన్ని ఎరుపే ఏడు వేలు అడుగుతున్నారు తాలుగాయల కింద. పోయిన సంవత్సరాన్ని ఎరుపే చూడండి తాలుగాయల కింద అడుగుతున్నారు, ఏడు వేలు అడిగారు. బుల్లెట్ అండి మీడియాలే పదివేలు ఒకళ్ళు వేస్తే పదకొండు వేలు అడుగుతున్నారు అని చెప్పి ఇంకో మాట చెబుతున్నారు అని పదివేలు అయితే వేశారు. బుల్లెట్ మీడియం రంగు బాగుంది, dark colour. Original three four అను డీలక్స్లో సూపర్ డీలక్స్ పదహారు వేలు నలుగురు ఐదుగురు అడిగారంట. సూపర్ అసలు క్వాలిటీ మాత్రం. ఒరిజినల్ త్రీ ఫోర్ అను సూపర్ డీలక్స్ పదహారు వేలు ప ఇద్దరు ముగ్గురు అడిగారంట. Super deluxe three four two six అండి మీడియాలే పద్నాలుగు వేలు అడిగారంట. మీడియాలే కానీ రంగు బాగుంది. టూ సిక్స్ పద్నాలుగు వేలు అడిగారంట. ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు వేశారు ఆరు ముహూర్తాలు. ఆరు ముహూర్తాలు బాగుంది చూడండి, సైజు కానీ కలర్ కానీ. ఏడు వేలు వేసారంటలేండి. ఏడు వేల ఐదు వందలు అంటే కొద్దిగా క కలగలుపులు అయితే వేస్తారు. పదకొండు వేలు అడిగారండి. క్లాసిక్ బెస్ట్ బెస్ట్ అంతేలేండి, డీలక్స్ ఏం కాదు, బెస్ట్. పదకొండు వేలు అడిగారంటే ఇలా వీళ్ళు ఇవ్వాల. కలర్ బాగుంది, బెస్ట్ క్లాసిక్ కలర్ బాగుంది అసలు. ప్యూర్ ఎల్లో రాలా, ఎల్లో గోల్డే కానీ ప్యూర్ ఎల్లో రాలా, కలరు ప్యూర్ రాలా ఎల్లో. పదిహేను వేలు చెబుతున్నారు. Super deluxe sir Teja, super quality, మా సైజులో ఉండు. కలర్ కూడా చూడండి ఎట్లున్నాయి, సైజు కానీ కలర్లు కానీ. Super deluxe Teja.
గ్రేడింగ్ తగులుతుంది. ఈ సంవత్సరాన్ని డబల్ ఫైవ్ త్రీ అదిగా గ్రేడింగ్ తగులుతుంది. పన్నెండు వేలు అడిగారు ఈ సంవత్సరాన్ని. ఎక్స్పోర్ట్ వాళ్ళు అడిగారు. అది తొడియాలు తీసేవాడు. సైజు ఉందని, కలర్ ఉందని అడిగారు. అది గ్రేడింగ్ ఉన్న సైజు కలర్ ఉంది. కలర్ చూడు ఎంత బాగుందో,
నూట ఇరవై రాజు.
కలర్ బాగుంది. Best
అట్టట్లెక్క సింజెంటాలు ఉన్నాయి నూట ఐదు, నూట పది, నూట మూడు రేట్లు.
two zero four three best
టూ జీరో ఫోర్ త్రీ డబ్బీలో డబ్బీలో అదొక నెంబరు. కర్ణాటకేనా? పండుద్దు అంటే అది లెక్క వేసుకో.
two zero four three best.
ఐదు రకాలు ఉన్నాయి.
Karnataka ఈ సంవత్సరానికి సింజెంటా. అవి కూడా తొడియాలు తీసేవాళ్ళు ఎక్స్పోర్ట్ వాళ్ళు వేశారు. పదకొండు వేలు ఈ సంవత్సరానికి. కాబట్టి కర్ణాటక సూపర్ టెన్ అనుకుని లేకపోతే బెస్ట్ సూపర్ టెన్ పదమూడు వేల ఐదు వందలు వేశారు. పద్నాలుగు వేలు చెబుతున్నారు.
గాలే పెట్టేటప్పుడు తీసుకో.
Super ten best. కలర్లు భలే ఉన్నాయి. చూసా, కలర్లు అయితే బాగున్నాయి. పదమూడు వేల ఐదు వందలు అడిగారు. పద్నాలుగు వేలు పక్కా పోతుంది. సీడు సీడ్ రకాల పిక్కలు కాకపోతే రంగులు బాగున్నాయి. లాస్ట్లో పెట్టినాయి అనుకుంటా. బాగా పిక్కలు, సీడ్ రకాలు పిక్కలైనా రంగులు బాగున్నాయి. ఎనిమిది వేలు రాశారు పిక్కలు ఈ సంవత్సరానికి పిక్కలు లాస్ట్లో పెట్టి. మీడియం మీడియమే నిండు రంగు ఉంది కాబట్టి పదహారు వేల ఐదు వందలు రేగుతున్నారు. పదహారు వేలు రాశారంట. మీడియం నిండు రంగు, ఈ రంగులు ఉంటే మీడియంలో మన రేట్ ఇస్తున్నారు పదహారు వేలు దాకా. సైజ్ తక్కువైనా బెస్టే. పదమూడు వేలు రాశారు. త్రీ థర్టీ ఫోర్ సైజ్ తక్కువ కాకపోతే మంచి మంచి రంగులు అన్నమాట, బెస్ట్. ఈ స్పార్క్లు, ఇదేమో spark medium best, shark medium best. ముడతలు వచ్చింది. స్పార్క్లే ఈ రెండు, షార్క్లేం కాదు, స్పార్క్లే మీడియం బెస్ట్. రంగులు బాగున్నాయి. పదమూడు వేలు రాశారు బీహార్ వాళ్ళు. స్పార్క్లు రంగులు అయితే బాగున్నాయి. పదమూడు వేలు రాశారు. డీలక్సే, సూపర్ ఏం కాదు. షార్క్ పదహారు వేలు రాశారు.
కొద్దిగా లావు టైప్ ఉంది, కొద్దిగా లావు టైప్. డీలక్సే కానీ సూపర్ ఏం కాదు. కలర్ బ్రహ్మాండంగా ఉంది.
ఐటీసీ కూడా వేయలేదు నిన్న.
ఈ రకం అయితే ఆరు వేలు, ఈ రకం అయితే ఐదు వేల ఐదు వందలు. స్వీట్ తాల్. పోయిన సంవత్సరాన్ని తేజ బెస్ట్ పదిహేను వేలు వేశారు పోయిన సంవత్సరాన్ని. కాకపోతే బెస్ట్లీ చూడండి, రంగులు బాగుండయి, సైజులు ఉన్నాయి. పోయిన సంవత్సరాన్ని అంట బెస్ట్లు పదిహేను వేలు పడ్డాయి. నాలుగు అయితే ఆరు వేలు రాశారండి. త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు బాగున్నాయి, రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి.
పద్దెనిమిది బస్తాలు.
ఇది కాస్త కలగలుపులు తాళున్నట్టుంది. ఇది ఆరు వేల మూడు వందలు రాశారు. నిండు రంగులు ఉన్నాయనుకోండి. లాస్ట్ ఇయర్ సూపర్ టెన్లు లాస్ట్ ఇయర్ నిండు రంగులు చూసారా. లాస్ట్ ఇయర్ పదివేలు రాశారంట. నిండు రంగు ఉంది, అంటే ఏసీ బట్టి కలర్ బాగుంది, నిండు రంగు ఉంది. మీడియం కింద సూపర్ టెన్ లాస్ట్ ఇయర్ పదివేలు వేశారు. బెస్టే కానీ సైజ్ తక్కువ, కానీ బాగుంది క్వాలిటీ. పద్దెనిమిది వేలు వేశారు. నిన్న కూడా పద్దెనిమిది వేలు వేసారంట ఇది. కాకపోతే నిన్న రైతు లేదు, ఇవాళ కూడా పద్దెనిమిది వేలు మళ్ళీ వేశారు. బెస్ట్ అంతే, సైజ్ తక్కువ బెస్ట్. బంగ్లాదేశ్లో హడావిడి. కుబేరా బెస్ట్ అండి, పదకొండు వేల ఐదు వందలు వేశారు. ఇది ఒక లాట్ ఉంది, ఇది ఒకటి ఉంది, పదకొండు వేల ఐదు వందలు వేశారు. ఇవి కూడా తొడియాల వాళ్ళకి ఎక్స్పోర్ట్ వాళ్ళు వేశారు. ఇవన్నీ రన్నింగ్లో తేజాలండి. మీరు చూసే తేతాలు తొమ్మిది వేల ఐదు వందలు. ఏంటంటే డీలక్స్ తాలు కాదు, మీడియం బెస్ట్ బెస్ట్ రెండు ఉంటాయి. ఇది ఒకటే బెస్ట్ ఉంది. ఇవన్నీ ఇంకా మామూలుగానే తొమ్మిది వేల ఐదు వందలు రన్నింగ్ తాలు. ఇక ఈ సైజు కూడా తక్కువ ఉంటాయి. తర్వాత ఈ వైట్ పేపర్ లాగా ఉంటాయి. సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ రోమి టూ సిక్స్.
సన్న కత్తి బాగా బెస్ట్ అంతే. ఆర్మూర్ డీలక్స్ ఏం కాదు, బెస్ట్. పన్నెండు వేల ఐదు వందలు వేశారు. ఆర్మూరే బెస్ట్, రంగు బాగుంది. పన్నెండు వేల ఐదు వందలు, రంగు బాగుంది. లాస్ట్ ఇయర్ అసలు లాస్ట్ ఇయర్ అన్నట్టే లేవు. సూపర్ టెన్ బెస్ట్ ప్లస్ పన్నెండు వేల ఐదు వందలు అంట. లాస్ట్ ఇయర్ అన్నట్టే కనపట్ల, భలే ఉన్నాయి క్వాలిటీ. నిజంగా అసలు ఇది లాస్ట్ ఇయర్ అనుకోలేదు, ఎవరు అనుకోగల అడిగితేనే చెబుతున్నారు మీరే లాస్ట్ ఇయర్ అని. ఇది చూడండి రంగు బాగుంది. Last year three thirty four ఎనిమిది వేలు వేశారు. నిండు రంగులు అనమాట, బాగా తిరిగిపోవాల నిండు రంగులు. ఎనిమిది వేలు రాశారు. Last year three thirty four నిండు రంగులే కానీ లాస్ట్ ఇయర్. ఏదన్నా ఈ సంవత్సరానికి ఇవి సీడ్ రకాలండి. పదివేలు పదివేల ఐదు వందలు అట్టబడ్డాయి సీడ్ రకాలు ఏదన్నా కానీ. రంగులు బాగున్నాయి చూసారా. పదివేలు ఇది, ఇది పదివేల ఐదు వందలు పడ్డాయి. పదకొండు వేలు కూడా పడలా. సూపర్ డీలక్స్ ఏం కాదు కానీ డీలక్స్ సూపర్ టెన్ పదిహేను వేల ఐదు వందలు వేశారు. Deluxe super ten three four one best పద్నాలుగు వేలు వేశారు. బెస్ట్ అంతే, బెస్ట్ ప్లస్ కూడా కాదు, బెస్ట్ పద్నాలుగు వేలు వేశారు. ఏదో డీడీ క్రాసింగ్ ఈ సంవత్సరానికి పదివేలు వేశారు. డీడీ క్రాసింగ్ క్రాసింగ్ అంతే, డీడీ కూడా కాదు. ఈ సంవత్సరానికి కాబట్టి సైజు ఉంది, పదివేలు వేశారు. మీడియం బెస్ట్ అయినా బాగుంది. తొడయాలు తీసేవాళ్ళు పదకొండు వేల ఐదు వందలు వేశారు. త్రీ డబల్ ఫైవ్ బెడ్ తొడయాలు తీసేవాళ్ళు వేశారు. బాగుంది, క్వాలిటీ అయితే బాగుంది ఈ సంవత్సరానికి. మీడియం బంగారం పదివేల ఐదు వందలు వేశారు. రంగు బాగుంది.